సంక్రాంతి పండుగను ఉద్దేశించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు P4 విధానాన్ని తీసుకొని వస్తూ ఉన్నాం, పేదరికం లేని సమాజమే మా లక్ష్యము అని చెప్పి గొప్పగా ప్రకటించి ఆ P4 విధానము అని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికలు పతాక శీర్షికలో వార్తలు రాసుకుంటూ ఆ మీడియా బ్రేకింగులు వేస్తూ ఉన్న దీని మీద మనం అసలు ఈ P4 విధానం ఏంటి, ఇంతకుముందు ఎప్పటి నుంచో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఉన్నారు, పాత చింతకాయ పచ్చడి ఇది వర్కౌట్ అవ్వదు అని మాట్లాడిన తర్వాత మనం కమెంట్ చేసిన తర్వాత నాకు తెలిసిన కొందరు పెద్ద మనుషులే ఏం వర్కౌట్ అయితే మంచిదే కదా, పేదరిక నిర్మూలన కోసం వేరే అంటే P4 విధానం ఏంటి, పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పార్ట్నర్షిప్ అట. బాగా ఉన్నోళ్ళు లేనోళ్ళకు మెంటర్గా ఉండి వాళ్ళ అవసరాలు తీర్చాలట, పేదరికం పోతుందట. ఈ దిశగా ప్రభుత్వమే సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రమోట్ చేయడాన్ని ఆ విధంగా చేయడం తప్ప, నేనేమి తప్పంటలేను. ఉన్నోళ్ళు లేనోళ్ళకు పెట్టడాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు. పేదరిక నిర్మూలన కోసం ఇది ఒక మంచి ప్రయోగం అవుతుంది అని సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రమోట్ చేయడాన్ని నేను అబ్జెక్ట్ చేశా. ఎందుకని? I can ఛాలెంజ్, దీనివల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ పేదరిక నిర్మూలన 1% కైనా పోయే అవకాశం లేదు, ఖచ్చితంగా లేదు. పేదరిక నిర్మూలన చేయాలి అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏం చేయాలి? క్వాలిటీ విద్య కావాలి, క్వాలిటీ వైద్యం కావాలి, పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం విద్య కావాలి, వాళ్ళకు మంచి టెక్నికాలిటీస్ అందుబాటులో ఉంచాలి, మంచి స్మార్ట్ క్లాస్ రూమ్స్ కావాలి, మౌలిక వసతుల కల్పన జరగాలి, వాళ్ళను ఒక కాంపిటేటివ్ రంగంలో నెక్స్ట్ తరం ఢీకొట్టే విధంగా ఫస్ట్ నుంచి తీర్చిదిద్దాలి. అండ్ అదే సమయంలో కనుక పేదలకు వైద్యం మీద వాళ్ళ డబ్బులంతా ఖర్చు పెట్టకుండా వైద్యం అందుబాటులో ఉండాలి, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు 5 అందుబాటులో ఉండాలి. ఇవన్నీ అందుబాటులో ఉండి విద్య వైద్యం మీద వాళ్ళ ఖర్చులు కనుక తగ్గించగలిగితే వాళ్ళ బ్రతుకు తెరువు కాసింత ఆసరా ఇచ్చి ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్తే అప్పుడు పేదరిక నిర్మూలన దిశగా ఒక అడుగు ముందుకే ఇచ్చాము. విద్యను ప్రైవేట్ వాళ్ళకు వదిలేసి, వైద్యాన్ని ప్రైవేట్ వాళ్ళకు వదిలేసి, దాని మీద తక్కువ దృష్టి పెట్టి క్షేత్రస్థాయిలో పేద పిల్లలకు మంచి ఎడ్యుకేషన్, మంచి వైద్యం వాళ్ళకు అందుబాటులో లేకుండా చేసి, దానికి మంచి ఏమంటారు, దానికోసం మంచి నిర్ణయాలు తీసుకొని అమలు చేయకుండా డబ్బులున్నోళ్ళు లేని వాళ్ళకు మెంటర్గా ఉండండి, మీరేమైనా సాయం చేయండి అని ఇదే ఎన్జిఓ సర్వీస్ చేయడానికి ఇప్పటికే చాలా ఎన్జిఓ సర్వీసెస్ ఉన్నాయి. సోషల్ మీడియాలో ఎవరికి ఒకరి ద్వారా ఒకరికి ఏమైనా కష్టాలు ఉన్న వాళ్ళకి ఎంతో కొంత సహాయాలు చేస్తూ ఉన్నారు, కాదంటలేదు. కానీ ప్రభుత్వం చేయాల్సిందేంటి, చేస్తున్నది ఏంటి అన్నది నా పాయింట్. ప్రభుత్వం చేయాల్సిందేంటి, చేస్తున్నది ఏంటి? విద్యా వైద్యం మీద కంప్లీట్ చిత్తశుద్ధి. దానికోసం ఒక పేదరిక నిర్మూలన జరగాలంటే అక్కడి నుంచే జరగాలి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేయకుండా పేదరికం పోనే పోదు, ఖచ్చితంగా పోదు. ఉన్నోళ్ళు లేని వాళ్ళకు మెంటర్గా ఉండి సాయం చేయండి అంటే పేదరికం పోతుందా? ఎట్లా పోతుంది? ఎంతమంది చేస్తారు?